Happy, very happy, happy. Hashtag wedding, happy lights, bulbs, all of us.
వాడెవడో చూసావా?
చూడలేదురా, చూసే లోపు వాడు jump. But I'm hundred percent sure రా, కన్ఫర్మ్ వాడు బ్లాక్ క్యాటే రా, బ్లాక్ క్యాటే.
సర్లే వదిలే. కంగ్రాట్స్ రా రాకేష్.
అరే ఆ జాన్సన్ గారిని మాత్రం ఏం వాడకుండా చూసుకో ప్లీజ్.
రే వాడెంత వాగినా వాడి మాట ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే వాడి దగ్గర ప్రూఫ్ లేదు కాబట్టి.
ఏంటి భయ్యా ఇది? ఆ? రీఛార్జ్ చేయించుకోవాలని తెలీదా?
కంగ్రాచులేషన్స్.
Thank you.
వేరే లింక్ ఏమైనా వచ్చి ఉంటే congratulations cancel.
Hi, congratulations. Congratulations మీకు.
Congrats అండి.
ఎవరు వీళ్ళు?